పర్యాటకులకు రాష్ట్రపతి భవన్లోని మొఘల్ గార్డెన్ సందర్శించేందుకు ఇవాల్టి నుంచి ఎంట్రీ ఇస్తున్నారు. ఇవాల్టి నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు అమృత్ ఉద్యాన్ సందర్శనకు సందర్శకులకు అనుమతిస్తుండగా సోమవారం మినహా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సందర్శకులను అనుమతిస్తున్నారు. ఉద్యానవనంలోని ప్రతి మొక్కకు క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశారు. క్యూఆర్ కోడ్ సహాయంతో మొక్కకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందుబాటులో ఉంచారు. ఇక అమృత్ ఉద్యాన్ని సందర్శించేందుకు రాష్ట్రపతి భవన్ అధికారిక వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. అలాగే గేట్ నెంబర్ ముప్పై ఐదు దగ్గర కియోస్కీల ద్వారా స్లాట్ బుక్ చేసుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు ఢిల్లీ నుంచి.
నేటి నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు రాష్ట్రపతి భవన్లోని అమృత్ ఉద్యాన్కు సంబంధించి కూడా ప్రవేశాలను కల్పిస్తున్నారు. అమృత్ ఉద్యాన్కి సంబంధించి గేట్ నెంబర్ థర్టీ ఫైవ్ వద్ద ఉన్నాము. ప్రస్తుతం ప్రజలందరినీ కూడా లోపలికి సందర్శనార్థం పంపిస్తూ ఉన్నారు.
उपकरणों के अलावा साउंड पाइप, म्यूजिकल बॉल, पत्थर पर तराशा गया इलाबोरेट मॉडल बच्चों में बहुत लोकप्रिय है।
అయితే ఈ యొక్క ఈ రోజు నుంచి సెప్టెంబర్ పదహారు వరకు కూడా ఈ యొక్క అమృత్ ఉద్యాన్కు సంబంధించి ప్రజలను లోపలికి అనుమతిస్తారు.
खेलों की खुशियों को नई खूबसूरती देता है और तितलियों की आकृति के बीच अमृत उद्यान का सुंदर सिग्नेचर भी लाजवाब है।
ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా సందర్శకులకు అనుమతి ఇవ్వనున్నారు. అయితే సోమవారం ప్రతి సోమవారం కూడా సెలవు ఉంటుందంటూ కూడా రాష్ట్రపతి కార్యాలయ వర్గాలు చెప్పారు.
एक तरफ ट्यूलिप का विहंगम दृश्य आकर्षित करता है, वहीं मूल रूप से इसमें सेंट्रल लॉन, लॉन्ग गार्डन और circular garden शामिल थे।
అయితే ఏదైతే ఈ గార్డెన్ కు సంబంధించి Balvatika, herbal garden, bonsai garden, central lawn, circular garden, long garden వంటి ఈ యొక్క లాన్లోకి ఈ యొక్క సందర్శకులను అనుమతిస్తారు.
दुर्लभ और शानदार फूल Rashtrapati Bhavan में आपका स्वागत करते हैं।
ఈ యొక్క అమృత్ ఉద్యాన్లో ప్రతి మొక్కకు ఒక క్యూఆర్ కోడ్ సహాయంతో ఆ చెట్టుకు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకోవచ్చు.
पिछले वर्ष के मुकाबले इस बार अमृत उद्यान में ट्यूलिप के पचास हजार पौधे पर्यटकों की सैर के लिए लगाए गए थे।
ఈ ఈ యొక్క అమృత్ ఉదాన్ ఉద్యానవనాన్ని సందర్శించాలనుకునే వాళ్ళు రాష్ట్రపతి భవన్లోని భవన్కి సంబంధించిన అధికారిక వెబ్సైట్లో పేరు నమోదు చేసుకోవచ్చు.
इस अमृत उद्यान के एक एक फूल में बेमिसाल कहानियां छुपी हैं, जिसे आप उनके साथ लगे क्यू आर कोड को स्कैन करके बेहद आसानी से जान सकते हैं।
లేదా థర్టీ ఫైవ్ గేట్ వద్ద ఇక్కడ ఇక్కడ కూడా బుకింగ్ చేసుకునేందుకు ఏదైతే ఇక్కడ కూడా వీలు కల్పిస్తూ కూడా కొన్ని క్యూఆర్ కోడ్లను కూడా ఏర్పాటు చేశారు.
राष्ट्रपति महोदया के कुशल मार्गदर्शन में विगत इक्कीस मार्च दो हज़ार पच्चीस को वैज्ञानिक जनों को अमृत उद्यान में विशेष तौर से आमंत्रित किया गया और इस अवसर पर पर्पल फेस्ट का आयोजन भी हुआ।
అయితే సందర్శకులకు మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ కీలు, హ్యాండ్ బ్యాగ్స్, వాలెట్స్, నీళ్ల బాటిళ్లు, పిల్లలకు సంబంధించి పాల సీసాలు, గొడుగులు ఇటువంటివి అనుమతిస్తామంటూ కూడా రాష్ట్రపతి కార్యవర్గ కార్యాలయం ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున కూడా క్యూ లైన్ వద్దకు వస్తూ ఉన్నారు. ఆ ఉద్యానవనంలో ఉన్న మొక్కలకు సంబంధించి ఆ అదేవిధంగా ఇతర అంశాలను కూడా తెలుసుకునేందుకు కూడా ప్రజలంతా కూడా ఆసక్తికరంగా ఈ యొక్క సెప్టెంబర్ పద్నాలుగు వరకు కూడా నేటి నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు కూడా ఈ యొక్క ప్రవేశం కల్పించడం జరిగింది.
यहाँ आने के लिए कोई एंट्री फीस भी नहीं है। सिर्फ ऑनलाइन तरीके से प्री रजिस्ट्रेशन करके आप भी राष्ट्रपति भवन और अमृत उद्यान की विशिष्ट वादियों में शामिल हो सकते हैं।
రాష్ట్రపతి భవన్లో ఉన్న ఉద్యానవనంలో అనేక మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల ప్రతి మొక్కకు సంబంధించి కూడా కొన్ని క్యూఆర్ కోడ్స్ ను ఏర్పాటు చేశారు.
क्या पता आपकी मुलाकात भी भारत की पहली ट्यूलिप से यूं ही टहलते हुए मिल जाए।
ఆ మొక్కలకు సంబంధించిన డీటెయిల్స్ ను కూడా తెలుసుకునేందుకు ఈ యొక్క క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసిన వెంటనే ఆ మొక్కకు సంబంధించిన డీటెయిల్స్ తెలుస్తాయి. అదేవిధంగా అందమైన ఈ యొక్క ఉద్యాన్కి సంబంధించిన ఉద్యానవనాన్ని సందర్శించేందుకు ప్రజల నుంచి పెద్ద ఎత్తున కూడా కొంత ప్రజలంతా కూడా ఇష్టపడుతూ ఉంటారు.
राष्ट्रपति भवन में आपका स्वागत है। भारत के इस ऐतिहासिक भवन का विस्तार साढ़े तीन सौ एकड़ में फैला हुआ है, जिसमें एक तरफ भवन है तो दूसरी तरफ इसका सबसे खूबसूरत हिस्सा अमृत उद्यान।
కాబట్టి ఇక్కడ ఈ రోజు నుంచి కూడా వీళ్ళంతా కూడా చూడడానికి వస్తున్నారు. ఆ आप कहाँ कहाँ से आए आप?
अभी तो गुड़गांव से ही आया हूँ यहाँ पर।
अच्छा, हर साल आते हैं, यही फर्स्ट टाइम है?
हाँ हाँ। नहीं नहीं, फर्स्ट टाइम है मेरा ये।
अच्छा
नहीं, हम लोग तो हर साल आते हैं घूमने, अच्छा लगता है, बढ़िया, बहुत अच्छा, बहुत बढ़िया।
अच्छा, कैसा लगता है अंदर में, क्या क्या रहता है अंदर?
अरे बहुत सारी चीज़ें हैं, खाने पीने के लिए भी हैं, घूमने के लिए, बच्चों के लिए है, और फूल वगैरह बहुत अच्छे हैं, और सारी जो है फ्लावर्स बहुत वैरायटी के देखने को मिलते हैं।
సో సోషల్ మీడియాలో కూడా ఈ యొక్క రాష్ట్రపతి భవన్ సందర్శన కోసం కూడా కొంత ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది అనేది కూడా సందర్శనకు వచ్చిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఈ రోజు నుంచి సెప్టెంబర్ పదహారు వరకు కూడా ఈ యొక్క అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలంటూ కూడా రాష్ట్రపతి కార్యాలయం ప్రకటించడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపి, న్యూఢిల్లీ.